ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క లైఫ్ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి పెద్దలైనటువంటి మీ అందరికీ నిండు మనసుతో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి ఐజే రాజన్నకు, అలాగే దాసన్నకు, ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మనకు బాగా తెలిసినటువంటి వాక్యాలే, చాలా సందర్భంలో చదువుకున్నటువంటి వాక్యాలే, ఎన్నో చోట్ల పెద్దల దగ్గర నేర్చుకున్నటువంటి మాటలు మరొక్కసారి మనం ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ప్రియమైన వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తుడైనటువంటి పౌలు గారు తీతు పత్రిక, పరిశుద్ధ గ్రంథంలో నుంచి తీతు పత్రిక 2వ అధ్యాయము 13వ వాక్య భాగాన్ని మనం ఈ పూట ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వార్లారా, ఆలకించండి. తీతు పత్రిక 2వ అధ్యాయము 13వ వాక్య భాగాన్ని చదువుతున్నాను, ఆలకించండి. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకి బోధించుతుంది. ప్రియమైన వారారా, ఇక్కడ ఆలకించండి. మన దేవుడు, మన రక్షకుడు, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త, ఆయన ఒకరోజు మనల్ని తీసుకెళ్ళటానికి వచ్చినటువంటి ఆ సమయంలో ఆయన ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూచే వ్యక్తులుగా ఉండాలి. ఎదురు చూచే వ్యక్తులు, ఈ భూ సంబంధమైనటువంటి వ్యక్తులు చాలా మంది చాలా రకాలుగా ఎదురు చూస్తూ ఉంటారు. కొందరైతే 1వ తారీఖు వచ్చిందనుకో, కొందరు దేని కొరకు ఎదురు చూస్తుంటారంటే 1వ తారీఖు వచ్చే పింఛను కొరకు ఎదురు చూసే వ్యక్తులు ఉంటారు. మరికొందరు జాబు చేస్తున్నటువంటి వ్యక్తులైతే అనుకో, వాళ్ళు దేని కొరకు ఎదురు చూస్తుంటారంటే వాళ్ళు నెలంతా వాళ్ళ ఉద్యోగంలోనూ, వాళ్ళు చేస్తున్నటువంటి డ్యూటీ విషయంలోనూ, వాటి కొరకు వచ్చే జీతము కొరకు ఎదురు చూసే వ్యక్తులు కూడా ఉన్నారు. మరికొందరు ఒక రైతు ఒక పంటను వేశాడనుకో, ఆ పంటను ఎలాగైనా అనుభవించాలని ఆ పంట కొరకు ఎదురు చూసే వ్యక్తులు ఉంటారు. ఇలా భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు, ప్రతి మనుషులు ఏదో కోణంలో ఏదో ఒక దాని కొరకు ఎదురు చూసే వ్యక్తులు ఉంటారు ప్రియమైన వార్లారా. కానీ వాక్యం ఏమంటుందంటే, భక్తుడైనటువంటి తీతు గారు, అపోస్తుడైనటువంటి పౌలు గారు ఏమని చెప్తున్నారంటే, యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ, ఎదురు చూచుచూ ఉండండి ప్రియమైన వార్లరా. ఎలాగంట ఈ లోకంలో మనము ప్రెసెంట్‌గా బ్రతుకుతున్నటువంటి మనము ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను, నీతితోను, భక్తితోను బ్రతుకుచుండవలననే మనకి ఈ వాక్యాన్ని బోధిస్తుంది. గనుక ప్రియమైన వార్లారా, ప్రతి ఒక్కరూ రక్షణ, మారు మనసు, బాప్తీసం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ దేని కొరకు ఎదురు చూడాలి, ఎలా ఉండి ఈ లోకంలో మనం ఎదురు చూడాలని మనకి వాక్యము నేర్పిస్తుందని మనం ఆలోచించగలిగితే, నేను ఈ పూట ఈ రాత్రికాల సమయంలో ఒక్క మూడు మాటలు మీ ఎదుట పెట్టాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ మాటలను మనం ఆలోచిస్తే, ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన మనల్ని తీసుకెళ్ళటానికి వచ్చినటువంటి ఆ సమయంలో దేవుడు మన నుంచి ఏమి కోరుతున్నాడని మనం ఆలోచిస్తే, బుద్ధి, స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధితోను, నీతితోను, భక్తితోను బ్రతకాలని దేవుని ఆశ. అలాగే వాక్యంలో నుంచి తీతు గారు, అలాగే పౌలు గారు చెప్తున్నటువంటి మాట. ఈ లోకంలో మనం ఎలా బ్రతకాలి అని మనం ఆలోచిస్తే, మన పితరులు చాలా మంది బుద్ధితోనూ బతికారు, మరికొందరు నీతితోనూ బతికారు, మరికొందరు భక్తితోనూ బ్రతికారు. వాళ్ళు అలా బ్రతికారు గనుకనే వాళ్ళ జీవితంలో దేవుడు వాళ్ళకి ఏవి కావాలో అవి అనుగ్రహించాడు. మనము కూడా ఈ రాత్రికాల సమయంలో లైఫ్ కాన్ఫరెన్స్‌లో ఉన్నటువంటి వారందరూ కావచ్చు, మనలో ఇంకా ఏవైనా ఇలాంటి స్థితిగతుల మధ్యలో మనం లేకపోతే గనుక, ఈ రాత్రికాల సమయంలో మన పితరులు ఎలాగైతే బ్రతికారో అలా బ్రతకగలిగితే దేవుడు